పన్నెండు సంవత్సరాల క్రితం తాము చదువుకున్న పాఠశాలలో చేసిన అల్లరి పనులను, మధుర క్షణాల్ని తలుచుకుంటూ రోజంతా తమ చిన్ననాటి స్నేహితులతో సందడిగా ఉల్లాసంగా గడిపారా పూర్వ విద్యార్థులు. వేములవాడ రూరల్ మండలంలోని మర్రిపల్లి గ్రామంలో రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండవ బ్యాచ్కు చెందిన జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు గురువారం రోజు ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా తమకు చదువు చెప్పిన ఉపాధ్యాయులను గౌరవించడంతో పాటుగా ఆట పాటలతో ఉత్సాహంగా గడిపారు. ఎక్కడెక్కడ ఉన్న తమ బాల్య స్నేహితుల వివరాలు సేకరించి వారిని ఈ ఆత్మీయ సమ్మేళనం ద్వారా కలుసుకున్న ఆ విద్యార్థులు తాము చదువుకున్న రోజుల్లో గడిపిన మధుర ఘట్టాల్ని తలుచుకుని మురిసిపోయారు. పూర్వాపరాల్ని ఒకరితో ఒకరు పంచుకున్న అనంతరం తిరిగి పూర్వపు విద్యార్థులుగా మారిపోయిన బాల్య స్నేహితులంతా ఉత్సాహంగా కేరింతలు కొడుతూ సందడిగా ఆటపాటలతో గడిపారు. ఈ సమ్మేళనంలో ఉపాధ్యాయులు ప్రతాప్ రెడ్డి, లచ్చిరెడ్డి, ఉమామహేశ్వర్, అంజయ్య, స్వరూప, రాణి, రమ, పూర్వ విద్యార్థులు గంగస్వామి, వెంకటేష్, మహేష్, నరేష్, రజనీకాంత్, శ్యామల, సౌందర్య, హేమలత, దివ్య, వనిత, స్వాతి, మధు, శ్రీలేఖ, శ్రీ దీపిక, మమత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ప్లస్ నా ప్రియమైన విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈరోజు నేనైతే ఈ బ్యాచ్ అయితే నాకు ఒక డిఫరెంట్ మెమొరీ ఇచ్చింది. ఎందుకంటే నేను వీళ్ళందరికంటే లాస్ట్ వీక్ మేము ముగ్గురం ఇక్కడికి లా లాస్ట్లో వచ్చాము. ఓన్లీ టెన్త్ మీకు డీల్ చేసాం. కానీ నేను ఫస్ట్ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాక ఈ బ్యాచ్ని చూస్తే, ఫస్ట్ టైం నేను ఇంకో స్కూల్లో నైన్ ఇయర్స్ చేసి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక ఈ బ్యాచ్ని చూస్తే నాకు చాలా భయం వేసింది. అందరూ నాకంటే పెద్దగా ఉన్నారు. ఈ క్లాస్లో ఇంకా ఇలా చాలా మంది ఉన్నారు, ఇంకా వీళ్ళు రాలేదండి క్లాస్లో ఇంకా చేసే వాళ్ళంతా. వీళ్ళని చూశాక నేను ఈ స్కూల్ ఎందుకు తీసుకున్నా అని ఒక వన్ వీక్ ఏడ్చాను ఇంట్లో. నేను ఈ స్కూల్కి పోవాలని ఏడ్చాను.
ఏడిస్తే ఏం చేస్తాం, నాన్న ఏడవకరా ఏడవకరా అని ఫోన్ తీసేసి యూట్యూబ్ ఆన్ చేసి అలా ఒక వీడియో పెడతాం. అంటే మనం లొల్లి పోతుంది కాబట్టి వాళ్ళు మాట్లాడద్దు, వాళ్ళు లొల్లి పెట్టద్దు. తినాలంటే కూడా ఏం చేస్తాం, చాలా మంది పిల్లల్ని చూస్తున్నాయి ఈ మధ్యలో వాళ్ళు అన్నం తినిపించాలంటే యూట్యూబ్ ఆన్ చేయాలి, ఇంట్లో అది స్క్రీన్ ఉంటే స్క్రీన్ ఆన్ చేయాలి, అన్నం పెట్టాలి, కలిపి పెట్టాలి. దాంతో ఏమైంది, దేనికి అలవాటు అవుతాడు, అమ్మ అంటే విలువ ఉండదు అనిపించ, నాన్న అంటే విలువ ఉంటుంది, ఫోన్ అంటేనే విలువ ఉంటుంది. ఇప్పుడు కాదు, ఇంక కొంచెం పెద్ద అయినాక ఆ ఫోన్ తీస్తాను పెడతారు. అంటే ఆల్రెడీ దాటిపోయి స్టేజ్ దాటిపోయారు. నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, వాళ్ళు మన స్టేజ్ దాటిపోయింది. మీరు కాదు, మీకంటే వాళ్ళు ఇంకా ఉన్నాయి. మేమైనా తొంభై తొంభై ఎనభై తొంభై డెబ్బైలో ఊరుకోవాలకి ఏంటంటే అటు తల్లిదండ్రులకు భయపడ్డాం, ఇటు పిల్లలకు భయపడ్డాం. మేము మీకు కూడా భయపడ్డాం ఇండైరెక్ట్గా. మీ సారు కొడతాడు తిడతాడు అనుకుంటాం, మీకు కూడా మేము భయపడతాం లో లోపల, అరే వీడు ఏం చేస్తున్నాడు మన తలకాయ నొప్పి అని ఉంటే సార్లకు ఉంటుంది. అంటే పిల్లల కన్నా మా కన్న పిల్లలు కూడా భయపడుతుంటారు. అంటే మా మా స్టేజ్లో అటు తల్లిదండ్రులకు పిల్లలకు భయపడే స్టేజ్ మాదే. కానీ మీరు ఏం చేస్తారంటే మీరు తల్లిదండ్రులకు భయపడరు, పిల్లలకు భయపడాలి ఏమంటారు. కానీ పిల్లలు ఇప్పుడు మీరు మీ తల్లిదండ్రులు మీరు తిడుతున్నారు కదా.